హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండి అలాగే 2 బంగాళదుంపలతోటి ఈజీగా చేసుకుని ఒక స్నాక్ తయారు చేసి చూపిస్తానండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దామండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు అండి. అలాగే ఇలాగ టమాటో కెచప్తో సర్వ్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మనకి అన్నీ కూడా ఇంట్లో దొరికే వాటితో కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక చిన్న బౌల్ ఒకటి, మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోండి. అది వేయటం వల్ల మనకి ఈ స్నాక్ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకోండి. అలాగే కొంచెం కారం, మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వాటినైనా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి వేసుకోండి చాట్ మసాలా, లేదంటే ఆమ్చూర్ పొడి వేసుకోవచ్చు, లేకపోతే దీని ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఈ గరం మసాలాలో నేను ధనియాలు అలాగే జీలకర్ర కూడా యాడ్ చేశానండి, ఆ పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. నార్మల్ ఆయిల్ ఏనండి, అంటే జనరల్ రూమ్ టెంపరేచర్ దగ్గర ఉన్న ఆయిలే, హీట్ ఆయిల్ ఏం కాదు. ఆయిల్ కూడా ఒక 2 స్పూన్లు వేసిన తర్వాత ఫస్ట్ ఈ ఆయిల్ ఈ పిండికి కలిసే విధంగా బాగా చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగ నలుపుకుంటూ పిండిని అయితే చక్కగా కలిపేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు మనం వేసిన ఆయిల్ ఆ పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పిండిని అయితే ఇలాగ వేరే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి తగినంత వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ పిండిని కలుపుకునే విధంగా సాఫ్ట్గా పిండిని అయితే బాగా ఈ విధంగా కలుపుకోండి. వాటర్ మరి ఎక్కువ వేయకండి, అవసరమైనంత వరకే కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే ఇలాగా సాఫ్ట్గా కలిపెట్టేసుకొని దీనికి మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము ముందుగానే ఇలాగా బంగాళదుంపలను అయితే ఉడికించి పెట్టేసుకోండి. ఇలాగ మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత దీన్ని బాగా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమానికి సరిపడా సాల్టు, అలాగే కారపొడి, నెక్స్ట్ ఇందులోనే లైట్గా మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా లైట్గా వేసుకోండి. ఆల్రెడీ మనము పైన గోధుమ పిండిలో వేసాం కాబట్టి ఇందులో కొంచెంగా వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఆ మసాలాలు మొత్తం కూడా బంగాళదుంప మిశ్రమానికి పట్టే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే పొడిపిండి తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక బౌల్లో వేసుకుని అందులోకి తగినంత వాటర్ వేసేసుకొని కొంచెం పిండిని అయితే చిక్కగా కలుపుకోవాలి. ఇక్కడ గడ్డలు లేకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా స్పూన్తో చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగానే మనం గోధుమ పిండి బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, మరొక 2 నిమిషాల పాటు బాగా పిండిని ఈ విధంగా కలిపేసుకొని ఇలాగ పిండి చల్లుకుంటూ నార్మల్గా మనం చపాతీ ఎలా ఒత్తుకుంటామో అలాగే ఒత్తేసుకోండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు అవసరమైన దాన్ని బట్టి పొడిపిండి చల్లుకుంటూ ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఈ థిక్నెస్ ఉండాలి చపాతీ అయితే. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ లావుగా కూడా ఉండకూడదు, మీడియంగా ఒత్తుకోండి. ఇలాగ బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మనము టమాటో సాస్ ఉంటుంది కదండి, దాన్ని అప్లై చేసుకోండి. ఇలాగ బాగా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆలు మిశ్రమం ఉంది కదా, బంగాళదుంప మిశ్రమాన్ని ఈ విధంగా పలుచగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఎక్కువ మరీ మందంగా లేకుండా పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసేసేయండి. రోల్ చేసేసి లాస్ట్ ఎడ్జ్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, మనకి ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగ రోల్ చేసిన తర్వాత నైఫ్ తోటి ఇలాగ ఒక 1 ఇంచ్ థిక్నెస్ తోటి వీటిని అయితే ఈ విధంగా రోల్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదండి, వీటిని ఇప్పుడు పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా పొడిపిండి చల్లి చపాతీ కర్రతోటి లైట్గా కొంచెం ఈ విధంగా మనకి వీల్స్ షేప్ వచ్చే విధంగా ఇలాగా ప్రెస్ చేసేసేయండి. లేదు అంటే నార్మల్గా మనం చేత్తోనైనా లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసామంటే మనకి కొంచెం రౌండ్గా వస్తాయి. ఇలా అన్నిటిని కూడా ఇదే విధంగా ఇలాగా ప్రెస్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి ఆయిల్ కాగుతూ ఉంటుందండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. అలాగే మనం ముందుగానే ఒక బౌల్లోకి గోధుమ పిండి అలాగే కొద్దిగా వాటర్ వేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ ఉంది కదా, ఇప్పుడు ఈ బ్యాటర్లోకి మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాం కదండి ప్లేట్లో ఉన్న ఈ వీల్స్ని అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసేసి ఆయిల్లో వీటిని ఈ విధంగా ఎక్కువ ఆ వాటరీ కన్సిస్టెన్సీ లేకుండా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా స్పూన్ తోటి ఆయిల్లోకి డ్రాప్ చేసేయండి.
వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా ఫ్రై అయితే చక్కగా మనకి లోపల వరకు కూడా వేగి మనకి పైన తింటుంటే పై లేయర్ అంతా క్రిస్పీగా, లోపల మనం స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వేడివేడిగా సర్వ్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పొటాటో దీంట్లో ఉంది కదా, పొటాటో మిక్చర్ ఉంది కాబట్టి పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పైన కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లోపలైతే సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోండి. వీటిని ఈ విధంగా టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.